Muthukur police స్టేషన్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విచారణ పూర్తయింది. చంద్రబాబు నాయుడుపై అసభ్యకరమైన పోస్టింగ్లు పెట్టారంటూ టీడీపీ నేతలు ఫిర్యాదులు చేయగా పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఈ మేరకు నేడు పోలీస్ స్టేషన్కు కాకాని గోవర్ధన్ రెడ్డి విచారణకు హాజరు కాగా పెద్ద ఎత్తున ఆయన మద్దతుదారులు విచ్చేశారు. దీంతో ఏం జరుగుతుందోనన్న ఆందోళన కనిపించింది. అప్పటికే అక్కడికి చేరుకున్న ప్రత్యేక బెటాలియన్ వైసీపీ శ్రేణులను అడ్డుకున్నారు. పోలీస్ స్టేషన్ పరిసరాలలో ఎలాంటి ఆందోళనలు జరగకుండా పర్యవేక్షించారు. రెండు గంటల పాటు గోవర్ధన్ రెడ్డిని పోలీసులు ప్రశ్నించారు. సోషల్ మీడియాలో పోస్టింగ్లకు సంబంధించి పూర్తి వివరాలను నమోదు చేశారు. స్టేషన్ నుంచి బయటకు వచ్చిన గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆయన కుమారుడు రాజగోపాల్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. సోమిరెడ్డి దందాలు చేసినన్ని రోజులు తాను పోస్టింగులను కొనసాగిస్తానని స్పష్టం చేశారు. వైసీపీని లక్ష్యంగా చేసుకుని సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టేవారి జాబితా తన వద్దుందన్న గోవర్ధన్ రెడ్డి తాము అధికారంలోకి వచ్చాక అందరి సంగతి తేలుస్తామని హెచ్చరించారు. అధికారం ఎవరికి శాశ్వతం కాదంటూ సోమిరెడ్డి లాంటి వాళ్లు దోపిడీలకు పాల్పడకుండా సర్వేపల్లి నియోజకవర్గానికి తాను వాచ్మెన్ లాగా ఉన్నానని పేర్కొన్నారు.
సోమిరెడ్డి మీద నేను పెట్టినటువంటి పోస్టింగ్ క్యాష్ కొట్టు షాప్ పట్టు, బెల్ట్ షాప్ క్యాష్ కొట్టు షాప్ పట్టు అని చెప్పి చెప్పి సోమిరెడ్డి మీద నేను చేసినటువంటి ఒక పోస్టింగ్. దాంట్లో వాస్తవమే, బెల్ట్ షాపులకు సంబంధించి సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకులు బహిరంగంగా వేలం వేసుకుంటున్నారు, బహిరంగంగా డబ్బులు దండుకుంటున్నారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. కాబట్టి సోమిరెడ్డి క్యాష్ కొట్టు షాప్ పట్టు వాస్తవం అని చెప్పి చెప్పే పోలీసుల మీద కూడా నేను వాదించి స్టేట్మెంట్ నమోదు చేయడం జరిగింది. స్టేట్మెంట్ ఆ విధంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను మాట్లాడకుండా ఉండాలి అంటే సోమిరెడ్డి షాపు పట్టకూడదు, సోమిరెడ్డి క్యాష్ కొట్టకూడదు. సోమిరెడ్డి క్యాష్ కొట్టకుండా ఉంటే నేను మాట్లాడను, సోమిరెడ్డి క్యాష్ కొడితే నేను మాట్లాడుతూనే ఉంటాను. సోమిరెడ్డి క్యాష్ కొట్టడం ఆపేసిన దాకా నా గళం ఆగదు. కాబట్టి సోమిరెడ్డి పాపం పోలీస్ కేసులు పెడితే క్యాష్ కొట్టడంలో తాను ముందుండొచ్చు, నేను ఆగిపోతాను అనుకుంటాడు. సోమిరెడ్డి క్యాష్ కొట్టినన్ని రోజులు నేను మాట్లాడుతూనే ఉంటానే తప్ప, నా పోస్టింగ్లు వెళ్తానే ఉంటాయి తప్ప ఎక్కడా కూడా ఆగేది ఉండదు, వెనకంజ వేసేటువంటి ప్రసక్తే తలెత్తదు. సోమిరెడ్డి అవినీతి పరుడు. సోమిరెడ్డి అవినీతిని గురించి నా దగ్గర ప్రజల నుంచి వచ్చేటువంటి ఫిర్యాదులే నాకు ఆధారాలు. అధికారం ఉన్నా లేకపోయినా సర్వేపల్లి నియోజకవర్గానికి వాచ్మ్యాన్ లాగా పనిచేసేటువంటి వ్యక్తిని సోమిరెడ్డి, సోమిరెడ్డి కొడుకు ఇద్దరు కలిసి ఇసుక, మట్టి, గ్రావెల్, బూడిద లేఅవుట్లకు సంబంధించి కనుపూరు కెనాలకు టెండర్ కాలువ పూర్తి కాకముందే చేసినటువంటి దాని గురించి, ఈరోజు బెల్ట్ షాపుల వేలంలో ఏ విధంగా డబ్బులు తీసుకుంటున్నాడు అనేటువంటి దాని గురించి, బెల్ట్ షాపులకు సంబంధించి కాకుండా పర్మనెంట్ లైసెన్సులు ఇవ్వాలంటే ఈ మధ్యనే పాపం కొంతమంది ఒక మహిళ పొదలకూరు మండలంలో ఒక ప్రత్యేకంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి తనని ఏ విధంగా ఇబ్బందులు గురి చేస్తున్నారో లంచాలు ఇవ్వలేదని చెప్పి చెప్పే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఈరోజు పోలీసులకి అన్ని ఆధారాలు ఏమిటి అంటే ఆధారాలతో సహా చెప్పడం జరిగింది. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నిలువు దోపిడీకి గురవుతున్నారు కాబట్టి సోమిరెడ్డి అవినీతి వల్ల అవినీతికి సంబంధించి స్పష్టంగా అధికారులకు చెప్పాం. మొన్న ఎప్పుడో పేపర్లో ఈనాడు పత్రికలో వచ్చింది. ఏమని వచ్చిందంటే దురుద్దేశంతో కాదు నేను చేసినటువంటివి అని చెప్పి చెప్పిన. నేను దురుద్దేశమా ఉద్దేశమా అని చెప్పలేదు. సోమిరెడ్డి మీద నేను చేసినటువంటి వ్యాఖ్యలకి కట్టుబడి ఉన్నా. న్యాయస్థానం తీర్పు ఏ విధంగా ఇచ్చినా నాకు ఇబ్బంది లేదు, కానీ నేను దాంట్లో వెనకడుగు వేసేటువంటి ప్రసక్తి ఉండదు. సోమిరెడ్డితో నాకు రాజకీయ ప్రత్యర్థి, రాజీ లేనటువంటి పోరాటం చేస్తాం. కాబట్టి పాపం సోమిరెడ్డి లాంటి బలహీనుడు ఈరోజు పాపం నాలాగే అందరూ బలహీనులు అవుతారని చెప్పి చెప్పి ఏదో ఒక విధంగా ఒక కేసు పెడితే పాపం స్లో అయిపోతాడు గోవర్ధన్ అనుకున్నట్టుకుంది. ఎవరం స్లోగాము, నీ అవినీతిని బట్టబయలు చేస్తాం. నువ్వు ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు అవినీతికి పాల్పడకుండా సర్వేపల్లిని దోచుకోకుండా ఉంటే మంచిది తప్ప నేను సర్వేపల్లిని దోచుకుంటూనే ఉంటాను మీరు మాట్లాడకూడదంటే అది జరిగే పని కాదు.